అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీకు స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ పేక మేడలు ఏడవ భాగం. రచన రంగనాయకమ్మ గారు. ప్రతి ఆడది ఒక భానుమతి కాకపోవచ్చు, అయినా ఈనాటి సమాజంలో వేలాది భానుమతులున్నారు. మన సాంఘిక వ్యవస్థలో తీవ్రమైన మార్పులు వస్తున్న దశ ఇది. ఈ పరిణామ క్రమంలో ఒకవైపు పురోగమనం, మరోవైపు తిరోగమనం. మేల్కొంటున్న స్త్రీ జాతి చైతన్యం కరడుగట్టిన సమాజంతో ఢీకొంటోంది. తరతరాలుగా స్థిరపడి ఉన్న పురుషుడి ఆధిక్యత కింద స్త్రీ చైతన్యం నుగ్గు నుగ్గు అవుతోంది. అయినా ఈ తిరుగుబాటు నీకోసం, నా కోసం ఆగదు. ఇది ఉపద్రవమైన వరద వంటిది. దానికి ఎదురీదటానికి ప్రయత్నించిన పురుషుడు కొట్టుకుపోతాడు. ఆ రోజు కోసమే కొంతమంది భానుమతులు బలి కావాలి. తర్వాత నా బాబుకేదో పిచ్చి పిచ్చిగా ఒక ఉత్తరం రాశాను. అది జాగ్రత్తగా దాచి ఉంచి నా బాబు పెరిగి పెద్దవాడై స్వయంగా దాన్ని అర్థం చేసుకోగలిగే శక్తి వచ్చినప్పుడు ఇస్తావు కదూ. మరి నేను వెళ్తాను. బాబు నిద్రలేస్తే ఏమీ చేయలేను. శాశ్వతంగా నిన్ను, నా బాబుని, నా సర్వస్వాన్ని కోల్పోతున్న దౌర్భాగ్యపు చెల్లి భాను భానుమతి. ఉత్తరం ఒడిలో పెట్టుకుని మోకాళ్లలో తలదూర్చి వెక్కి వెక్కి ఏడ్చాను. నా మనసు హెచ్చరిస్తోంది, భాను కోరిక కోరిక కాదు, శాసనం. మీరటానికి వీల్లేదు. భాను నాకన్నా చిన్నది. నాతో కలిసి చదివింది, ఆడింది, పాడింది. నేను నేనులాగే ఉన్నాను. భాను ఇల్లాలైంది, భార్య అయింది, తల్లి అయింది, చివరికి అంతం కూడా అయింది. నాకు జీవితంతో ఏ వైవిధ్యమూ లేదు. భాను సుఖించింది, దుఃఖించింది, సంతోషించింది, విచారించింది, అనుభవించింది, విరక్తి చెందింది, సమస్తం వాంఛించింది, సర్వం కోల్పోయింది. నేను బ్రతికున్నాను, భాను చచ్చిపోయింది. అలా ఎంతసేపు కూర్చున్నానో నాకే తెలియదు. పెద్దక్కయ్య వెదుక్కుంటూ వచ్చింది. భాను కొడుకు అన్నం తిననని ఏడుస్తున్నాడు, చూడు కేశవ్ అంది. వెంటనే లేచి వెళ్ళాను. బాబు తలుపు దగ్గర నుంచుని అమ్మా అమ్మా అని పెద్దగా ఏడుస్తున్నాడు. నాకు దుఃఖం ముంచుకొచ్చింది. నాని దామ్మ అని ఎత్తుకుని భుజాన వేసుకున్నాను. మామయ్య, అమ్మ వస్తుందమ్మా, ఊరెళ్ళింది, ఇప్పుడే రైలు బండి మీద వస్తుంది. నువ్వు అన్నం తింటావా? నేను తినిపిస్తాను. అమ్మ, మా అమ్మ. అమ్మ వచ్చేసరికి ఎంచక్కా నువ్వు అన్నం తినేసుంటే అమ్మ ఎన్నో బొమ్మలు తెస్తుంది నీకు, బోరలు కూడా తెస్తుంది. మనమిద్దరం ఆడుకుందాం. అమ్మ ఎక్కడికి వెళ్ళింది? ఊరెళ్ళింది బాబు, అప్పుడు నువ్వు నిద్రపోతున్నావు.
నన్ను తీసుకెళ్ళలేదే అంటూ తిరిగి ఏడుపు ప్రారంభించాడు. నా మనసు రంపాల మధ్య నలుగుతోంది. వాడిని గుండెలకు హత్తుకున్నాను. అమ్మ ఇప్పుడే వచ్చేస్తుంది, అందాక నిన్ను చూడమని నాకు చెప్పింది. నిజం నాని? ఏ మరి అన్నం తింటావా? నేను తింటాను. నువ్వు తింటావా? నేను నువ్వు ఎంచక్కా ఒకే పళ్ళెంలోనే తిందాం. మళ్ళీ మా అమ్మ ఎక్కల తింటుంది? అమ్మ చుట్టాల ఊరెళ్ళింది కదా, అక్కడ అమ్మకి వాళ్ళన్నీ పెడతారు, తింటుంది. మరి పెరుగు వేస్తారా? పెరుగు కూడా వేస్తారు, నెయ్యి వేస్తారు, అన్నీ వేస్తారు. నువ్వు కూడా పెరుగు వేసుకుని తినకూడదు? ఓ గంట సేపటికి ఎన్నో ప్రశ్నలు వేసి ఎన్నో సమాధానాలు విని అమ్మ ఆనక వస్తుందని నమ్మకం పెట్టుకుని అప్పుడు అన్నం తినటానికి ఒప్పుకున్నాడు. పది కావచ్చింది అన్నం కలిపేసరికి. సాయంత్రం అందరూ దిగులుతో కూర్చున్నారు. ఎనిమిది గంటల వేళ పక్కింటి ముసలమ్మ ఎవరో వచ్చి కొంచెం అన్నం వండి పడేసింది. పెద్దక్కయ్య లేచి పిల్లలకు అన్నాలు కలిపింది. నానితో పాటు నేను నాలుగైదు ముద్దలు తినవలసి వచ్చింది. అన్నం తినిపించి భుజం మీద వేసుకుని తిప్పి నిద్రపుచ్చాను. వాడు నిద్రపోయాక లేచి గదిలోకి వెళ్ళాను. అర్ధరాత్రి ఇల్లంతా నిశ్శబ్దంతో భయం కొలుపుతూ ఉంది. పిన్ని ఉండి ఉండి పెద్ద పెట్టును ఏడుస్తోంది. పిన్ని కడుపు తరుక్కుపోతోంది. నేను గదిలోకి వెళ్ళి లైటు వేసి భాను కొడుక్కి వ్రాసిన ఉత్తరం తీశాను. నాకు భాను మాట్లాడుతుంటే అలా వినాలనుంది. ఉత్తరం ద్వారానైనా భానుతో మాట్లాడాలి. ఆ ఉత్తరంలో చాలా చోట్ల అక్షరాలు చెరిగి ఉన్నాయి. కళ్ళు తుడుచుకుని ఉత్తరం ప్రారంభించానో లేదో కెవ్వుమంటూ లేచాడు నాని. కంగారుగా బయటికి వెళ్ళాను. వాణ్ణి మళ్ళీ భుజం మీద వేసుకుని కాసేపు తిప్పి పడుకోబెట్టాను. ఎందుకో నాకు భాను కొడుక్కి రాసిన ఉత్తరం చదవబుద్ధి కాలేదు. ఆ తల్లి కొడుక్కి ఏం రాసిందో, వాడు పెద్దవాడయ్యాక వాడికే ఇస్తాను అనుకున్నాను. పుట్టెడు దుఃఖం వచ్చింది. భాను, భాను, ఈ దుఃఖాన్ని నేను భరించలేను. నీ సాహసాన్ని నేను క్షమించలేను. నీకోసం అలమటించే బిడ్డకు ఇంత అన్యాయం చేస్తావా? స్వార్థం కంటే త్యాగం ఎంత ఘనమైందో ఆలోచించావా? నీ స్వార్థం కోసం నిన్ను ప్రేమించే వాళ్ళను సర్వనాశనం చేస్తావా? నువ్వు సుఖానికి దూరమైనా నా కోసం, ఈ అన్న కోసం బతికుండకూడదా అమ్మా? అప్పుడు నాది స్వార్థమంటావా? నీ బిడ్డను నువ్వే పెంచుకోలేకపోయావా? దానికి నేనున్నానంటావా? ఇది నీకు అన్యాయం కాదు బాను, న్యాయం కాదు. నువ్వు కట్టినవన్నీ పేక మేడలే అయితే అవి అనుభవానికి రాకుండా పోతే అపరాధం ఎవరిదంటావు? అది నీ దౌర్భాగ్యం అని ఎందుకు అనుకోవు బాను? ఇప్పుడు నేను ఎన్ని చెప్తే నీకు వినపడుతుంది? ఎంత ఏడిస్తే నీకు దయ కలుగుతుంది చెల్లి?
కేశవ్, ఏడుస్తున్నావా? లేదు రా అక్కయ్య. భాను చూసావా ఎంత పని చేసిందో? అవును, ఎంత పని చేసింది. ఉత్తరాల్లో ఏం రాసింది? కారణమేమీ రాయలేదు. రాయకూడదేదో జరిగి ఉండాలి, లేకపోతే నాకు తప్పకుండా రాసేది. అక్కయ్య దిగాలు పడి నించుంది. బాబు నిద్రపోతున్నాడా? కదులుతుంటే జోకొట్టొచ్చాను, నువ్వు కాసేపు పడుకోకూడదు? కూర్చున్నా పడుకున్నా ఒకటే అక్కయ్య. కళ్ళు మూతలు పట్టం లేదు, మనసంతా ఏమిటోగా ఉంది. భాను తనకి ఏ అదృష్టం లేదనుకుంది కానీ నీ వంటి అన్నయ్య చాలయ్యా, దానికోసమే అది బతికుండాల్సింది. కొంతసేపు మాట్లాడి అక్కయ్య కూతురు లేస్తే వెళ్ళింది. నేను నెమ్మదిగా వెళ్ళి నాని పక్కలో పడుకున్నాను. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది, కానీ ఎవరూ నిద్రపోవట్లేదు. తెల్లవారింది. బాబు మళ్ళీ ఏడుపు ప్రారంభించాడు. మళ్ళీ ఏదో మభ్య పెట్టబోయాను. వాడు నమ్మలేదు. వాడికి ఊహ ఎక్కువ. మా అమ్మ వస్తుందన్నావు మామయ్య, మా అమ్మ ఏది అని నిలదీసి అడుగుతున్నాడు. వస్తుందిరా మరి, చుట్టాలు తొందరగా రానిస్తారేమిటి? రెండు రోజుల్లో వచ్చేస్తుంది. అందాక నిన్ను నన్ను ఆడుకోమని చెప్పింది. నేను ఆడుకోను మామయ్య, నన్ను మా అమ్మ దగ్గరికి తీసుకెళ్ళవు. బాబు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నేనేమీ జవాబు చెప్పలేకపోతున్నాను. నేనేం చెప్పినా వాడు వినటం లేదు. పిల్లలందరినీ పిలిచి చూపిస్తే వాళ్లతో చేరటం లేదు. నా దగ్గర తప్పితే ఎక్కడికి వెళ్ళటం లేదు. అమ్మా అంటూ దీనాతి దీనంగా ఏడుస్తూనే ఉన్నాడు. ఆ రోజు వాడు సరిగ్గా అన్నం తినలేదు. రాత్రి నేను పక్కలో పడుకోబెట్టుకున్నాను. ఏడ్చి ఏడ్చి నిద్రపోయాడు. నిద్రలో కూడా వెక్కుతున్నాడు. తుళ్ళిపడి లేచి మళ్ళీ ఏడుపు ప్రారంభించాడు. వాణ్ణి ఎలా సముదాయించాలో ఇంట్లో ఎవ్వరికీ అర్థం కావట్లేదు. పిన్ని ఎత్తుకోబోయింది. కెవ్వుమంటూ నన్ను కావలించుకున్నాడు. వద్దు నాని, ఎవరి దగ్గరికి వెళ్ళొద్దు, నేనే ఎత్తుకుంటాగా అని బుజ్జగించాను. వాడు పుట్టింది మొదలు ఒక్క గంట కూడా తల్లిని విడిచిలేడు. ఇంట్లో తండ్రి ఉన్నా తల్లితోనే వాడికి అనుబంధం. ఇప్పుడు వాడికి ఊహ తెలుస్తున్న వయసు, తల్లిని ఎలా మర్చిపోతాడు? నా హృదయం దడదడలాడింది. వాడు బెంగ పెట్టుకుంటే ఏం చేయాలి? చిన్నతనమని వాడే క్రమంగా మారిపోతాడని అనుకున్నాను. కానీ వాడు నిద్రలేచి మళ్ళీ ఏడిస్తే ఏం చెప్పాలి? నెమ్మదిగా వాడిని పక్క మీద పడుకోబెట్టాను. మరీ రెండు రోజులు గడిచాయి. బాబు బెంగపడిపోయాడు. పూర్తిగా అన్నం తినటం మానేశాడు. అమ్మా అమ్మా అనే మాటకు విరామం లేకుండా ఏడుస్తున్నాడు. అమ్మని తీసుకురమ్మంటున్నాడు, లేకపోతే తనను తీసుకువెళ్ళమంటున్నాడు.
పిన్ని ఏడుపుతో మరీ జడిసిపోయాడు. నిద్రలో ఉలిక్కి పట్టం, ఏడవటం, అందరి మొహాల్లోనూ ఏదో వెతుక్కోవటం, నిరాశపడి బావురుమంటం నాకేమిటో భయం భయంగా ఉంది. పిన్ని అక్కయ్యలు నెమ్మదిగా వాణ్ణి సముదాయించటానికి ప్రయత్నిస్తున్నారు. కానీ వాడు ఎవరినీ దగ్గరికి రానివ్వటం లేదు. ఆ రాత్రి వాడికి జ్వరం తగిలింది. వెంటనే వెళ్ళి డాక్టర్ని లేపుకొచ్చాను. డాక్టర్ ఏదో ఇంజెక్షన్ ఇచ్చి వెళ్ళాడు. తెల్లవారేసరికి జ్వరం కొంచెం తగ్గింది. వాడింకా నిద్రపోతున్నాడు. నేను మొహం కడుక్కుని వచ్చి దగ్గరగా కూర్చున్నాను. నెమ్మదిగా పిలిచాను, నాని అని. నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. అమ్మ దొంగ, మెలకుగానే ఉన్నావా? అమ్మ ఏది? అయ్యో, ఎంత తప్పు చేశాను. ఆ అక్షరాలే వాడికి గుర్తు తేకూడదు. మామయ్య. అవును గాని నాని, కాఫీ తాగుతావా కొంచెం? మా అమ్మ ఎప్పుడూ కాఫీ ఇవ్వదు. పోనీ పాలు తాగుతావా? నాకొద్దు. నువ్వు మంచివాడివి కదూ, కొంచెం తాగు, తీసుకురానా? మా అమ్మ దగ్గరికి తీసుకెళ్ళవా? సరేనంటే పాలు తాగ్గానే బయలుదేరదామంటాడు, కాదంటే పాలే తాగనంటాడు. మాట్లాడకుండా కూర్చున్నాను. వాడు ఏడవటం మొదలెట్టాడు. వాడిని చూస్తున్న కొద్దీ నా కడుపు తరుక్కుపోతోంది. ఇంత చిన్నతనంలో తల్లిని పోగొట్టుకున్నవాడు ఎంత దౌర్భాగ్యుడో కదా. వాడు మంచం దిగిపోయి నా మీద కోపంతో నాలుగు అడుగులు వెళ్ళి నుంచుని ఏడుస్తున్నాడు. వాడికి ఎవరూ లేనట్టు, అనాథ అయిపోయినట్టు, ఏకాకిగా విలపిస్తున్నట్టు అనిపిస్తోంది. పిన్ని ఈ బెంగతో మరీ కుంగిపోతోంది. నేను బలవంతంగా వాణ్ణి దగ్గరికి తీసుకున్నాను. వాడు నిస్సహాయంగా నా ఒడిలో ఇమిడిపోయాడు వెక్కుతూ. ఇక బాబు విపరీతమైన జ్వరంతో పడున్నాడు. తెలివి లేదు. మధ్య మధ్య అమ్మా అంటూ కలవరిస్తున్నాడు. డాక్టర్ ఇంజెక్షన్ తయారు చేస్తున్నాడు. మౌనంగా ఇంట్లో అందరూ బాబు పరిసరాల్లో కూర్చునున్నారు. అందరి మొహాల్లోనూ ఏదో భయం కొట్టుకులాడుతోంది. నేను తటాలున లేచి వెళ్ళాను. డాక్టర్ అప్పుడే సిరంజి తీసుకురాబోతున్నాడు. డాక్టర్ అంటూ చేతులు పట్టుకున్నాను. భయంతో నా శరీరం కంపిస్తోంది. గొంతు పెగలటం లేదు. బాబుని బ్రతికిస్తానని వాగ్దానం చేయండి డాక్టర్. రావుగారు, మీరు భయపడకండి, మంచి మందులే వాడుతున్నాను, నా శ్రేయశక్తులా ప్రయత్నిస్తున్నాను. కాదు డాక్టర్, బాబు బాబు బ్రతుకుతాడని చెప్పలేరా? ఏ సిటీకైనా తీసుకెళ్ళిపోమంటారా? రావుగారు, మీరు తొందరపడుతున్నారు. బాబుకు తల్లిపైన బెంగ తప్పితే మరే జబ్బు లేదు. నన్ను డాక్టర్గా కాదు, మీ సోదరుడిగా చూడండి. ఒక పసిపాపకు నేను అన్యాయం చేస్తానా? క్షమించండి డాక్టర్, నా బాధ మీకు తెలియదు. మా చెల్లి తన కొడుకును నాకు అప్పగించి ఆత్మహత్య చేసుకుంది. బాబును నేను బ్రతికించుకోలేకపోతే డాక్టర్, నేను చెప్పలేను. వాణ్ణి బ్రతికించి తీరాలి. ఇంజెక్షన్ నొప్పితో బాబు కెవ్వుమన్నాడు. కళ్ళు మూసుకుని పడుకుని ఎంతోసేపు ఏడ్చాడు. క్రమంగా పగలు జారిపోతోంది.
నలువైపులా చీకటి అలుముకుంటోంది. పిన్ని, నేను, బాబు మంచం దగ్గరే కూర్చున్నాం. నాకు నాలుగైదు రోజుల నుంచి నిద్ర లేదు. అలా బాబు పక్కలో పడుకుంటే కళ్ళు మూతలు పడిపోతున్నాయి. ఇక చావిడి అంతా చీకటిగా ఉంది. పిన్ని లేచి దీపం వేయలేదు. చీకట్లోనే చీడీలు ఎక్కి ఎవరో వస్తున్నారు. కదలికలన్నీ భాను నడకను పోలున్నాయి. మరీ దగ్గరకు వచ్చింది భాను. భాను అంటూ అరిచాను. భాను మరీ దగ్గరకొచ్చి, కోపం వచ్చింది కదా నీకు, వచ్చేశాగా. నేను కెరటాలలో కొట్టుకుపోతుంటే ఒక జాలరి బ్రతికించాడు. రెండు రోజులు నాకు తెలివే రాలేదు చెప్పుకుపోతోంది. నేను వెర్రివాళ్లా చూస్తున్నాను. అయ్యో, బాబుకు జ్వరం వచ్చిందా? నానా, నేనమ్మా వచ్చాను, అమ్మని చూడు నాని. భాను నానిని తీసి గుండెలకు హత్తుకుంది. బాబుని ఎత్తుకుని గాలిలోంచి అలా తీసుకుని ఎగిరిపోతోంది. భాను అని వెర్రి కేక పెట్టాను. కేశవ్, కేశవ్, బాబు ఎవరో తట్టి లేపుతున్నారు. ఉలిక్కి పడ్డాను. దిగ్గున లేచి కూర్చున్నాను. బాబు పక్కలోనే ఉన్నాడు. నా శరీరం అంతా గజగజ వణికిపోతోంది. పిన్ని నా చేయి గట్టిగా పట్టుకుంది. పిన్ని, భాను రాలేదా? పిన్ని, నువ్వు కూడా భానుని చూశావు కదూ? పిన్ని నెమ్మదిగా అంది. కల వచ్చిందా బాబు? భాను తిరిగి వస్తుందా? అంత భాగ్యమా? కల కాదు పిన్ని, భాను నాకు పూర్తిగా కనిపించింది. ఒక జాలరి బ్రతికించాడు అని చెప్పింది. నీకు కలే వచ్చింది. అయ్యో తల్లి అంటూ పిన్ని పెద్ద పెట్టున ఏడవడం మొదలెట్టింది. బాబు తుళ్ళిపడి లేచిపోయాడు. భయంతో నన్ను అంటిపెట్టుకుపోయాడు. వీపు నిమురుతూ ఒళ్ళో పడుకోబెట్టుకున్నాను. సన్నగా పుల్లలా ఎండిపోయాడు. కళ్ళు గుంటలు పడిపోయి లోతుకు దించుకుపోయాయి. తల దుబ్బుగా పెరిగింది. కడుపు వెన్నెముక్కకు అంటుకుపోయింది. నాకు దుఃఖం ఉబికి వచ్చింది. ఇప్పుడు భాను ఉంటే, నిజంగా వస్తే బాబు ఇలా అయిపోతాడని తెలిస్తే భాను ఎప్పుడూ అంత పనిచేసేది కాదు. చీకటిలోకి శూన్యంగా చూస్తూ కూర్చున్నాను. ఈసారి నిజంగా ఎవరో చీడీలు ఎక్కి వస్తున్నారు. నేను తటాలను లేచి దీపం వేశాను. నిర్ఘాంతపోయాను. వాడే బాబు తండ్రి. నేను ఆశ్చర్యంతో అలాగే నిలబడున్నాను. అతను నా దగ్గరకు వచ్చి నా చేతుల్లోంచి బాబును అందుకున్నాడు. వాడి మొహంలోకి తదేకంగా చూడసాగాడు. అతని కళ్ళ వెంట నీళ్లు ధారాపాతంగా జారిపోతున్నాయి. బాబును గుండెలకి అదుముకున్నాడు. నేను మంత్రించినట్టుగా నిలబడిపోయాను. బావ మారిపోయాడా? నిజంగా మారిపోయాడా? పిన్ని కూడా నాలాగే రాయిలా కూర్చుండిపోయింది. ఎవరితో ఎవరూ ఏమీ మాట్లాడటం లేదు. అతను మాసిన గడ్డంతో చిరిగిపోయిన బట్టలతో బికారిలా ఉన్నాడు.
కళ్ళల్లో అగాధాలు కనిపిస్తున్నాయి. ఏదో సత్యం తెలుసుకోగలిగినట్టుగా కుంగిపోతున్నాడు. ఎవరినీ చూడలేనట్టు కొడుకు ముఖంలోకి దృష్టి సారించాడు. ఆ దృష్టిలో నిజమైన పశ్చాత్తాపం. అవునా, భాను అయితే నమ్ముతుందా? బాబు అప్రయత్నంగా కళ్ళు తెరిచాడు. వెర్రిగా క్షణంసేపు చూసి కెవ్వుమన్నాడు. ఒక్క ఊపుతో తండ్రి చేతుల్లోంచి గచ్చు మీద పడిపోయాడు. పరిగెత్తి వెళ్ళేసరికి తండ్రి తిరిగి కొడుకును ఒళ్ళోకి తీసుకోబోయాడు. బాబు జడుస్తున్నాడు. నేనెత్తుకుంటాను అన్నాను నెమ్మదిగా. తల దించుకుని నేల మీద కూర్చున్నాడు. బాబు తెలివిలో లేడు. ఒళ్ళు నిమురుతూ ఒడిలో పడుకోబెట్టుకున్నాను. అమ్మమ్మ, పెదవులు చలిస్తున్నాయి. నాకేం తోచటం లేదు. చెయ్యి కూడా కదపలేకపోతున్నాను. బాబు ముఖం మీదకి వంగి కళ్ళల్లోకి చూడసాగాను. ఆ పసికన్నుల్లో జ్యోతి చాలా పేలవంగా వెలుగుతోంది. కనురెప్పలు ఎత్తి చూడలేకపోతున్నాడు. డాక్టర్ వచ్చాడు. బాబు కళ్ళు మూతలు పడిపోయాయి. ఉదయుడు అస్తమించాడు. తండ్రి కొడుకు మృత కళేబరాన్ని గుండెలకు అదుముకుంటూ రోదిస్తున్నాడు. ఆడే పాడే బాబుని, బంతిలా తిరిగిన కొడుకుని ఒక్కసారి కూడా ఎత్తుకొని కనీసం కన్నెత్తి చూడని దౌర్భాగ్యుడు. చెల్లి, నన్ను క్షమించు, నా కళ్ళు చీకట్లు కమ్ముతున్నాయి. ఎంతోసేపటికి లేచి దుఃఖంతో పిచ్చివాళ్లాగా భాను కొడుక్కి రాసిన ఉత్తరం తీసి చదవసాగాను. నాన్న, ఉదయ, నా చిరంజీవి, నిన్నేమని పిలవను? మూడు సంవత్సరాల నిన్ను, సరిగా మాటలే రాని నిన్ను పాతిక సంవత్సరాల పురుషుడిగా సర్వం తెలుసుకున్న పెద్ద మనిషిగా ఊహిస్తూ ఉత్తరం రాయాలంటే నాకేమీ తోచట్లేదు బాబు. నీకు నేను ఈ కడసారి గడియల్లో ఏదో చెప్పాలి, ఏదో బోధించాలి, ఎన్నో నీకు అర్థమయ్యేటట్టు చెయ్యాలని, నా మనసు నీ ముందు విప్పి పెట్టాలని తప్పించిపోతున్నాను. ఇప్పుడు నేను నీ పక్కలోనే కూర్చున్నాను. నువ్వు గాఢంగా నిద్రపోతున్నావు, మధ్య మధ్య నవ్వుతున్నావు. నిన్ను ముద్దు పెట్టుకోవాలని మనసు కొట్లాడుతుంది. కానీ అది ఇప్పుడు నేను చేయకూడదు. నీది సున్నితమైన మనస్సు. ప్రతి చిన్న చప్పుడికి లేచిపోతావు. ఇప్పుడు నువ్వే లేస్తే నేనేమైనా చేయగలనా? నువ్వేమైనా చేయనిస్తావా? నానా, నీకు అమ్మని కరువు చేస్తున్నాను. నువ్వు నిద్ర లేచి ఏడుస్తావు. తెలిసి తెలియని మనస్సుతో బాధపడతావు. అందరి ముఖాల్లోనూ అమ్మ కోసం వెతుక్కుంటావు. ఎక్కడా అమ్మ కనిపించకపోతే, రోజుల కొద్దీ అమ్మ మాయమైతే నీ పసి హృదయం కొట్టుకులాడుతుంది. బెంగతో నోరు విప్పి చెప్పుకోలేని బాధతో ఏడుస్తావు. నీ లేత మనస్సుని ఇంతగా మూగగా బాధిస్తున్నానని నాకు తెలుసు. దీనికి నన్ను క్షమిస్తావా నాన్న? నువ్వే ఆలోచించు. కాలికి ముళ్ళు గుచ్చుకుంటేనే వెలవెల్లాడిపోతామే. అంత సున్నితంగా కాపాడుకునే ఈ శరీరాన్ని మనకై మనం త్యజిస్తున్నామంటే చేతులారా నిప్పు ముట్టించుకుని కాలిపోవటానికి, నడిచి వెళ్ళి సముద్ర కెరటాల్లో కలిసిపోవటానికి, తన చేతులతోనే తన కంఠానికి ఉరి బిగించుకోవటానికి, తన బ్రతుకును తనే అసహ్యించుకోవటానికి కారణాలు ఎంత బలీయమై ఉండాలో ఆలోచించు. ఆలోచించగలిగితే నువ్వు నన్ను క్షమిస్తావు నాన్న, క్షమిస్తావు. నువ్వు కడుపులో ఉన్నావని గ్రహించిన క్షణం నేనేమిటో అయిపోయాను. నన్ను మాతృమూర్తిని చేసిన నా చిరంజీవి, నువ్వు పుట్టినరోజు నేను సర్వం మర్చిపోయాను. కళ్ళైనా తెరిచి చూడని నిన్ను హృదయానికి చేర్చుకుని పొంగిపోయాను. నువ్వు సూర్యుడితో కలిసి ఉదయించావు, అందుకే నీకు ఉదయుడని పేరు పెట్టాను. జీవితంలో నేను స్వతంత్రించి చేయగలిగిన పని అదొక్కటే. దానికి కారణం ఉంది. ఒక వ్యక్తి ఒక పని చేస్తున్నప్పుడు కావలసిన వారు ఆటంకపరచలేదు అంటే పూర్తిగా ఇష్టం వల్ల కావచ్చు, ఆ పనిని పట్టించుకోకపోవటం వల్ల కావచ్చు. నీ పేరు విషయంలో ఏది జరిగిందో నువ్వే ఊహించు. నీ మీద నేనెన్నో ఆశలు పెట్టుకున్నాను. నా సంతోష సదనానికి నువ్వే పునాది వేస్తావని, ఈ చీకటి జీవితానికి వెలుగు చూపిస్తావని, నా కన్నీళ్లు నీ చిట్టి చేతులతో తుడిచి వేస్తావని. ఇంకా ఇంకా నేను బ్రతికుంటే నువ్వన్నీ చేసేవాడివి. కానీ నాన్న, దురదృష్టం నన్ను బ్రతకనివ్వటం లేదు. ఇప్పుడు దానికి నేను విచారించట్లేదు కూడా. నా విచారం, నా దుఃఖం, నా అభిమానం, నా ఆవేశం అన్నీ గతంలో పూర్తయిపోయాయి. కానీ ఈ చివరి గడియల్లో నాలో మిగిలి ఉన్న ఒక్క కోరిక నీకు చెప్తాను. అది తీర్చవలసింది నువ్వే. నువ్వు పెరిగి పెద్దవాడివై వృద్ధిలోకి రావాలి. ఆదర్శప్రాయుడైన వ్యక్తివి కావాలి. ఈ పురుష లోకంలో, ఈ చీకటి సమాజంలో మాణిక్యమై వెలగాలి. అన్యాయాలు చూసి అసహించుకునే, అక్రమాలు చూసి ఆవేశపడే, దౌర్భాగ్యుల్ని చూసి కన్నీరు కార్చే, నీచత్వాన్ని చూసి తలదించుకునే పవిత్రమూర్తివి కావాలి. ఆ రోజు రావాలి. అది నువ్వే తేవాలి. విన్నావా బాబు? ఇది నీకు చాలా చిన్న కోరికగా అనిపిస్తుంది కదూ. మామయ్య సంరక్షణలో నువ్వు ఇప్పటికీ అలాగే పెరిగి ఉంటావు, అవునా? నువ్వు అన్నిటికన్నా ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. ఈ విశాల ప్రపంచ సృష్టికర్త భగవంతుడు. కానీ మరేదైనా శక్తి కానీ ఈ ప్రకృతిలో సర్వజీవులు సమానులు. ఏనుగు ఎంత పెద్దదో చీమ అంత చిన్నది. కానీ దేని విశిష్టత దానికుంది, దేని విలువ దానికుంది. చీమ నీచమైంది కాదు, ఏనుగు ఉన్నతమైంది కాదు. అది నువ్వు అంగీకరించాలి. అన్నిటికన్నా మానవుడు ఉత్కృష్టమైనవాడు, ఆలోచించగలడు, అర్థం చేసుకోగలడు, ఆచరించగలడు. ఈ ప్రత్యేకత పశుపక్షాదుల్లో కానీ క్రిమికీటకాదుల్లో కానీ మరే ప్రాణికి లేదు. అందుకే మానవుడు మానవుడుగానే ఉండాలి. ఏ ప్రాణికి సంక్రమించిన ఆ ప్రత్యేకతను నిలుపుకోవాలి. పశువులు చూసావా? తిండి కోసం బిడ్డతో తల్లి కుమ్ములు ఆడుతుంది, తల్లితోనే బిడ్డ సుఖిస్తుంది. అది వాటి అపరాధం కాదు. వాటికి ఆ పరిజ్ఞానం భగవంతుడు ప్రసాదించలేదు. కానీ సర్వం తెలుసుకోగలిగిన మానవుడు అధికారాన్ని ఆరాధిస్తే, అక్రమాలకు దాసుడైతే, నీచత్వానికి తలదించితే అది పశుత్వం కాదంటావా?
నువ్వు మానవుడిగా పుట్టావు, మానవుడిగానే జీవించు. నువ్వు ఒక ఆదర్శప్రాయమైన బలీయమైన వ్యక్తిత్వం ఏర్పరచుకున్న నాడు ఎదుటి వారి వ్యక్తిత్వాన్ని కాపాడగలుగుతావు, ఎదుటి వ్యక్తిని తెలుసుకోగలుగుతావు. నా గురించి నీకు మామయ్య ద్వారా చాలా తెలుసుంటుంది. నేను ప్రస్తుత సాంఘిక జీవితానికి పనికిరాను. అక్రమమైన ఈ పురుషాధికారానికి తలదించలేను. ఈ నిస్సహాయ స్త్రీ జీవితాన్ని ఆమోదించలేను. అందుకే నేను తప్పుకుంటున్నాను. మళ్ళీ కొన్ని తరాల తర్వాత స్త్రీని పురుషుడు గౌరవించగలిగినప్పుడు, భార్యను భర్త ప్రేమించగలిగినప్పుడు, ఈ శరీరాల్లో అధికార దాహం అంతరించినప్పుడు, ప్రతి సనాతన రక్త బిందువు ఎగిరి గాలిలో కలిసిపోయినప్పుడు, నీ నాక ఎక్కువ తక్కువలు అంతరించినప్పుడు, గృహాలన్నీ శాంతి నిలయాలైనప్పుడు, ప్రతి స్త్రీ హృదయం సంతోష సదనమైనప్పుడు, మనిషి మనిషిగానే బ్రతుకుతున్నప్పుడు, అప్పుడు నాకు స్త్రీగా జన్మించాలనుంది. అంతటి పరిణామానికి నీ వంటి పసిపాపలు లక్షలాది మంది శ్రమించాలి. అవసరమైతే చిరునవ్వుతో బలి కావాలి. నాన్న, జీవితం అనుభవించటానికే కానీ ఇలా చేతులారా నాశనం చేసుకోవటానికి కాదు. కానీ జీవితాన్ని అనుభవించాలంటే జీవించి ఉండటం ఒకటే ముఖ్యం కాదు. ఈ శరీరాన్ని నడిపించే హృదయం పాడు కాకూడదు. ఒక్క మర చెడితే యంత్రం పనిచేస్తుందా? అమ్మను నువ్వు అర్థం చేసుకోవటానికి ఒక విషయం చెప్తాను. నేను చిన్నదాన్నిగా ఉన్నప్పుడు నాకు జడ వేయటానికి మా అమ్మ బంగారు కుచ్చులు తెచ్చి కిటికీలో పెట్టింది. అంతలోనే చెల్లి ఏడిస్తే పాలు కలపటానికి వెళ్ళిపోయింది. నేను జుట్టు విరబోసుకుని ఆడుకోవటానికి పరిగెత్తాను. తర్వాత జ్ఞాపకం వచ్చి చూస్తే కిటికీలో కుచ్చులు లేవు. కానీ మా నాన్న మా అమ్మను పన్నెత్తు మాటం లేదు. అటువంటి అనురాగాల మధ్య పెరిగిన నేను కొత్త జీవితంలో అడుగుపెట్టి నాలుగు సంవత్సరాలు బ్రతికే ఉన్నాను. దుఃఖంతో, కన్నీళ్లతో, భయంతో, నిరాశతో, విరక్తితో జీవచ్ఛవాన్నై ఈ క్షణం వరకు ఊపిరి పీల్చుకుంటున్నాను. నేను లేనని బాధపడకు. మరో స్త్రీని బ్రతకనివ్వటానికి ప్రయత్నించు. నేను ఏడ్చానని విచారించకు. మరో వ్యక్తి కన్నీటికి నువ్వు కారణం కాకు. నేను ఖైదీగా గడిపానని ఆవేశపడకు. మరో వ్యక్తి స్వాతంత్రాన్ని నువ్వు అపహరించకు. నేను భయంతోనే బ్రతికానని సిగ్గుపడకు. మరో వ్యక్తిని జీవితంలో భయపడనివ్వకు. అప్పుడే నువ్వు మానవుడివి. ఈనాటి స్త్రీ పొందలేని న్యాయాన్ని ఆనాటి స్త్రీని పొందనివ్వు. ఈనాటి ఖాళీదారిని నువ్వు రాజబాటగా మార్చివేయి. అప్పుడే నువ్వు సంఘ సంస్కర్తవి. నాన్న, నాని, నీకు నా మనసులో ఉన్నదంతా చెప్పాను. ఇక ముగిస్తాను బాబు. నువ్వెందుకు ఈ రాత్రి ఇంత గాఢంగా నిద్రపోతున్నావు? నా ఈ సాహసాన్ని నువ్వు ఆమోదిస్తున్నావా? నిన్ను విడిచిపెట్టి వెళ్ళటానికి ఈ మనసు అంగీకరించట్లేదు ఉదయ. కానీ ఇది తప్పదు నాన్న. నన్ను వెళ్ళనివ్వు. నువ్వు మామయ్యతో సుఖంగా ఆడుకో. మరి వెళ్ళిపోనా? నా చిట్టి తండ్రి, నీకు నా ఆశీస్సులు. తల్లిగా నీకు నేను ఒక ఆజ్ఞ ఇస్తున్నాను. నీకు ఈ జన్మ ఇచ్చిన నీ కన్న తండ్రిని ఎన్నడూ ద్వేషించకు. నా మాట పాటిస్తావు కదూ? నాకు తెలుసు. ప్రేమతో అమ్మ.
పట్టరాని దుఃఖంతో, ఇదిగో భాను కొడుక్కి ఉత్తరం రాసింది, చదువుకో అంటూ ఆ ఉత్తరాన్ని వాడి మీదకి విసిరేశాను. అతను వణికే చేతులతో ఉత్తరం తెరిచాడు. అంతా చదివి మొహం దించేసుకున్నాడు. నానీతో పాటు ఆ ఉత్తరాన్ని కూడా భూదేవి గర్భంలో దాచేశాను. ఇక భాను నిజంగా పేకమేడలే కట్టిందా? మనిషికి మనిషే విలువని నమ్మటంలో తప్పటడుగు వేసిందా? చదువు విషయంలో ఆశలు నిరాశలైనా బెదిరిపోక అది జీవితంలో ఒక భాగమే గాని అదే జీవితం కాదని సరిపెట్టుకుని అసలైన జీవితంలో కోరికలు పెంచుకుని పొరపాటు చేసిందా? భార్యగా, ఇల్లాలిగా తనకు ఒక విలువైన స్థానం కావాలని, తన భర్త హృదయంలో తనకు విశాలమైన చోటు లభించాలని కాంక్షించడంలో దురాశపడిందా? స్త్రీగా, తల్లిగా పవిత్రమైన స్థానంలో ఉండాలని, తన బిడ్డను పెంచి ప్రయోజకుణ్ణి చేయాలని తపించిపోవటంలో అత్యాశపడిందా? ఎంత ఆలోచించినా ఇవేవీ నిజం కావు అనిపిస్తోంది. అయినప్పుడు భానుకి పరాజయమే ఎందుకు ఎదురవుతూ వచ్చింది? అన్ని విషయాల్లోనూ శోకదేవతే ఎందుకు స్వాగతం పలికింది? భాను కట్టినవన్నీ చూపులకే గాని అనుభవానికి వీలు కాని పేకమేడలే ఎందుకయ్యాయి? అది ఆమె దౌర్భాగ్యమని, జన్మసుకృతమని, కర్మఫలమని ఎందుకు సమర్థించవలసి వచ్చింది? కారణం తోస్తోంది. భాను భారతదేశంలో స్త్రీగా పుట్టింది. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.